మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మీరు ఏమైనా ఆర్థిక ఇబ్బందులతో లేదా ఇతర సమస్యలతో బాధపడుతున్నట్లయితే అదృష్ట దేవత మరియు లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలవట్లేదు అని అర్థం. మరి మీ ఆర్థిక ఇబ్బందులు అన్నీ పోయి సంతోషంగా ఉండాలంటే shukravaram నాడు ఒక చిన్న పని చెయ్యండి. అదృష్ట దేవత మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. shukravaram నాడు ఉదయాన్నే మీ పూజా కార్యక్రమాలు అన్నీ నిర్వహించుకొని ఉదయం తొమ్మిది గంటల సమయంలో ఒక లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని తెచ్చి ఒక పారదర్శకమైన అంటే ఎటువంటి రంగు లేని సంచిలో వేయండి. అలా వేసిన తరువాత ఆ సంచిని మీ చేతిలో పట్టుకొని మీ మనసులో dhanalakshmi మా ఇంట్లో అడుగు పెట్టాలి అని కోరుకోండి. అలా చేసిన తర్వాత ఆ సంచిని ముఖద్వారం దగ్గర గుమ్మానికి కట్టండి. అలా ఆ సంచిని కట్టిన మూడు రోజుల తర్వాత మీ ఇంట్లో వచ్చే మార్పులను మీరే గమనిస్తారు. లక్ష్మీదేవి మరియు అదృష్ట దేవత మీ ఇంట్లో ప్రవేశించటం వలన ఇంట్లోని సమస్యలన్నీ పోయి సిరి సంపదలు నెలకొంటాయి. కుటుంబ సభ్యులంతా ఎల్లప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.